హాయ్ ఫ్రెండ్స్, వర్షంలో వేడివేడిగా పకోడీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. అందుకోసం నేను పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను, మీరు కూడా చూడండి. ఉల్లిపాయలు తీసుకున్నాను, ఉల్లిపాయలు తరుముకొని పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, కారం, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత శనగపిండి ఒక కప్పుతో తీసుకోండి. నువ్వు కూడా చెప్పు. పకోడీ పకోడీ
పప్పుడి పప్పుడి
పకోడీ తయారీ విధానం.
తయారు చేస్తున్నా. అప్పుడు గరం మసాలా, ధనియాల పొడి
గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోండి.
వండేసుకోండి.
వేసుకొని పకోడీ చేసుకోండి.
పప్పుడి చీకుంటా
పకోడీ
పప్పుడి
పకోడీ కాదమ్మా, పకోడీ.
పప్పుడి.
మా పాప చూసారా క్యూట్ క్యూట్గా ఎలా మాట్లాడుతుందో. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని శనగపిండి వేసుకోండి. వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే దాంట్లో బాగా పడుతుంది అనమాట. ఒకేసారి కప్పుతో వేసామంటే మనకు కొంచెం ఉండలా చుట్టేస్తుంది. ఇలా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుంది. చెప్పు ఖుషి, చెప్పు. పకోడీ పకోడీ వర్షంలో వేడివేడిగా వేసుకుంటే
పప్పుడి పప్పుడికి వచ్చంలో వేడి వేడేకుంటే
కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. వాటర్ మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటే అది కొంచెం కొంచెం అలా మిక్స్ చేయకండి వేసుకొని. అప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ అవ్వకుండా ఉంటుంది.
ఇచ్చేసుకుంటే వాటర్ ఎక్కుని ఎక్కువ వాటర్ మిర్చి కారం పప్పు అన్నీ ఎక్కువ పప్పుడికి
మళ్ళీ వాటర్ ఎక్కువైందంటే శనగపిండి ఎక్కువ పడింది. నన్ను చెప్పనివ్వట్లేదు చూడండి, మా అమ్మాయే చెప్పిద్దంట. పకోడీ వేసుకోండి.
చికెను మటను బిర్యానీ అన్నీ ఎక్కుంది.
ఇదిగో వేడి వేడిగా ఓ పె ఓ పెనం తీసుకోండి, అందులో ఆయిల్ వేసుకొని పకోడీ వేసుకోండి. దా చెప్పు, వెళ్ళిపోతున్నావు ఏంటి, మాట్లాడవా? చెప్పు. ఇలా వేసుకోండి, నూనెలో వేయండి పకోడీ.
పప్పుడి నూనె వేసుకుంది.
అప్పుడు వేడి వేడిగా పకోడీ తినండి.
వేడి వేడి పక్కుడుతుందండి.
ఓకే, సూపర్ నాన్న, సూపర్. బాగా నూనెలో వేసుకున్న తర్వాత బాగా ఇదే ఇగోండి ఇలా గోల్డెన్ కలర్లో వచ్చాక తీసుకోండి పకోడీ, అదిరిపోద్ది. వేడి వేడి వర్షంలో ఇంత కూల్గా అయ్యాక ఈ వర్షంలో ఇలా పకోడీ తింటూ ఉంటే వేడి వేడిగా భలే ఉంటుంది. ఖుషి ఎలా ఉంటుంది చెప్పు, చెప్పమ్మా, చెప్పాలి చెప్పాలి ఖుషి. మా అబ్బాయి కూడా చెప్తున్నాడు, చెప్పు.
అపరితము చాప పేకపోయి
ఏంటి ఏంటది?
చేపలు బొక్క అంటుంది.
పకోడీ పకోడీ
పప్పుడికి రోజుకి పప్పుడికి
పకోడీ. జోజిక దేవుడిక. నువ్వు తినవా పకోడీ?
అని అంటాలే.
నువ్వు తినేసావు కదా ఆల్రెడీ పకోడీ, అయిపోయింది కదా పకోడీ.
మనం తినేసాం కదా,
నువ్వు తిన్నావు కదా పకోడీ.
నేను కూడా తినేసుకున్నాం.
బాగుంటే లైక్ కొట్టండి అను, లైక్ కొట్టండి.
లాల కోటాకి.